మనం చూసుకున్నట్లయితే గురువారానికి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. ఆల్రెడీ మనకి ప్రజెంట్ కొన్ని ప్రాంతాల్లో వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా చాలా ప్రాంతాల్లో భారీ ఎండలు అయితే కాస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో గురువారం ఎలా ఉండబోతుంది ఏంటి అనేది అందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. వాతావరణ సమాచారంతో మీ ముందుకైతే మళ్ళీ వచ్చాను. మనకి గురువారం నాడు ఏ విధంగా ఉండబోతుంది, ఎక్కడ వర్షాలు రాబోతున్నాయి, ఎక్కడ ఎండలు కాయబోతున్నాయి అనేది మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా విజయనగరంలో వర్షాలు అయితే రాబోతున్నాయి. అదేవిధంగా ఏజెన్సీ ప్రాంతాలైన రంపచోడవరం కావచ్చు, మారేడుమిల్లి కావచ్చు, అదేవిధంగా సీలేరు కావచ్చు, ఇలా కొన్ని ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో మనకి ఈ ప్రాంతాల్లో మనకి వర్షాలు అయితే రాబోతున్నాయి. అంటే అల్లూరి సీతారామరాజు జిల్లాలో వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయి. ఇక నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే కొన్ని గుంటూరు ప్రాంతంలో కొన్ని ప్రాంతాల్లోనూ, అదేవిధంగా మనకి తిరుపతిలో వర్షాలు రాబోతున్నాయి. అలాగే కొన్ని ప్రాంతాల్లో మనకి చిత్తూరులో కూడా కొన్ని ప్రాంతాల్లో వర్షాలు రాబోతున్నాయి. దాంతోపాటు ప్రకాశంలో కూడా కొన్ని ప్రాంతాల్లో అయితే వర్షాలు రాబోతూ ఉన్నాయి. ఇలా మన గురువారానికి సంబంధించి ఈ ప్రాంతాల్లో వర్షాలు వస్తే మిగిలిన అన్ని ప్రాంతాల్లో కూడా ఎండలు అయితే గట్టిగా కాయబోతూ ఉన్నాయన్నమాట. సో ఇది మనకి ప్రజెంట్ తాజా సమాచారం గురువారానికి సంబంధించి. ఒక లైక్ చేయండి. ఇలాగే ప్రతిరోజు వెదర్ రిపోర్ట్ అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.